గత నాలుగు రోజులుగా లోకల్ మీడియా నుండి నేషనల్ మీడియా వరకు చర్చనీయాంశంగా నిలిచింది సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదం సంఘటన. ఈ ఘటనలో దాదాపు పదిహేను మంది చిన్నారులకు గాయాలు అవ్వడం, ఒక చిన్నారి చనిపోవడం జరిగింది. ఈ ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ కూడా గాయపడ్డాడు. అతని చేతికి కాళ్లకు గాయాలయ్యాయి. నల్లపోగని పీల్చడంతో ఈ ఘటన స్థలం వద్ద స్పృహ తప్పి పడిపోయిన మార్క్ శంకర్ని హాస్పిటల్కి తీసుకెళ్లి బ్రోన్కోస్కోపీ ట్రీట్మెంట్ని అందించడంతో ఎలాంటి ప్రాణాపాయం లేకుండా సురక్షితంగా బయటపడ్డాడు. Pawan Kalyan సోదరుడు మెగాస్టార్ చిరంజీవి ఈ విషయాన్ని మొన్న ట్విట్టర్ వేదికగా మార్క్ శంకర్ క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చాడని చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు Pawan Kalyan ఇండియాకి మార్క్ శంకర్తో కలిసి సురక్షితంగా తిరిగి వచ్చారు. నిన్న అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో విడుదలై చక్కర్లు కొడుతోంది. Pawan Kalyan తన కొడుకు మార్క్ శంకర్ని ఎత్తుకుని తీసుకొస్తున్నాడు. ఈ వీడియోలో ఆయనతో పాటు సతీమణి అన్నా లెజినోవా, కూతురు పొలేనా కూడా ఉన్నారు. అదేవిధంగా కాకినాడ జనసేన పార్టీ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కూడా ఈ వీడియోలో ఉన్నాడు. ఆయన కూడా Pawan Kalyan కలిసి సింగపూర్కి వెళ్ళినట్టు తెలుస్తోంది. మార్క్ శంకర్ విజువల్స్ ని చూసి అభిమానులు ఎంతో సంతోషిస్తున్నారు. ఎప్పుడో అతనికి రెండేళ్ల వయసున్నప్పుడు అభిమానులు చూశారు. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత అతను మీడియాకి కనిపించాడు. ఇక మీదట కొన్నాళ్ల వరకు అతను ఇండియాలోనే ఉంటాడని తెలుస్తోంది. వాస్తవానికి మొదటి నుండి మార్క్ శంకర్ హైదరాబాద్లోనే చదువుకుంటున్నాడు. సమ్మర్ క్యాంప్ అవ్వడంతో సింగపూర్కి పంపించాడు. అక్కడ అనుకోకుండా ఈ సంఘటన జరిగింది. కోట్లాది మంది అభిమానులు ఈ విషయం తెలుసుకున్న వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాల్లో పూజలు, మృత్యుంజయ హోమాలు నిర్వహించారు. అంతేకాకుండా రాజకీయ, సినీ ప్రముఖులు కూడా స్పందించి మార్క్ శంకర్ కోలుకోవాలని ప్రార్థించారు. అందరి దీవెనలు ఉండడం వల్ల నేడు మార్క్ శంకర్ సురక్షితంగా ఉన్నాడని సోషల్ మీడియాలో అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే Pawan Kalyan ఇండియాకి తిరిగి వచ్చేశారు కాబట్టి నేటి నుండి ఆయన హరిహర వీరమల్లు మూవీ షూటింగ్లో పాల్గొంటారని తెలుస్తుంది. వచ్చే నెల మే తొమ్మిదిన ఈ చిత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విడుదల చేయాలని అమెజాన్ ప్రైమ్ సంస్థ ఒత్తిడి తీసుకుని రావడంతో శరవేగంగా షూటింగ్ కార్యక్రమాలు చేస్తున్నారు. Pawan Kalyan సంబంధించి కేవలం నాలుగు రోజుల షూటింగ్ మాత్రమే మిగిలి ఉంది.